సార్, అమ్మాయిల పట్ల వివక్షణ ఎందుకు?
అమ్మ, సమాజంలో చిన్నపిల్లలు లేదా ఆడపిల్లల మీద, I mean చిన్నపిల్లలు అంటే ఆడపిల్లలు, చిన్న ఆడపిల్లలు కానీ పెద్ద ఆడవాళ్ళు కానీ అందరి మీద వివక్షణ అనేది ఉంది. ఎందుకు ఈ వివక్షణ ఉందంటే ప్రధానంగా ఏంటంటే సమాజంలో స్త్రీలు అనగానే లేదా అమ్మాయి ఆడపిల్ల అనగానే చిన్న పాప అనగానే ఒకరింటికి పోయేది, మన ఇంటిది కానిది అనేటువంటి దృక్పథం సమాజంలో ఉంది. అందుకు ఈ విధంగా వివక్షణ అనేది ఆడపిల్లల మీద చూపిస్తుంది.
సార్, అమ్మాయిల పట్ల ఈ వ్యవస్థ మారదా?
ప్రస్తుతం అమ్మాయిల పట్ల మరి ఈ వ్యవస్థ మారదా అంటే మారదనే చెప్పాలి. ఎందుకు మారదని చెప్పాలంటే ఈరోజు ఎంతో భయంకరమైనటువంటి మారణకాండ స్త్రీల పట్ల జరుగుతుందనేది నిజమండి.
సార్, కోర్టులో పేదవాళ్లకు న్యాయం జరగదా?
కోర్టులో పేదవాళ్ళకు న్యాయం జరగదా అంటే జరుగుతుందమ్మా. మనం ఎప్పుడైతే చట్టాలు ఏమున్నాయి, ఎలాంటి చట్టాలు ఉన్నాయని మనం తెలుసుకుంటే ఖచ్చితంగా మనకు న్యాయం జరుగుతుంది.